అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎల్లుండి నుంచి మళ్ళీ పార్లమెంట్ సమావేశాలు బడ్జెట్ సెషన్ స్టార్ట్ కాబోతున్నది. కేంద్రం నుంచి వచ్చే బడ్జెట్ ఏదైతుందో రాష్ట్రాలకు విభజింప చేయాలి. రాష్ట్రాలలోనే ముఖ్యంగా పనులు జరుగుతాయి కాబట్టి అధికమైన బడ్జెట్స్ ఏవైతున్నాయో అన్ని హెడ్స్ కింద రాష్ట్రాలకు ఎక్కువ కేటాయించాలని చెప్పి మేము అందరం కూడా కోరడం జరుగుతుంది. ముఖ్యంగా కేసీఆర్ గారు ఈ కంకరెన్స్ లిస్ట్ అనేది ఏదైతే ఉన్నదో దానిని రద్దు చేసి హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అగ్రికల్చర్ కానీ, పవర్ కానీ ఇవన్నిటిని కూడా ఏ రాష్ట్రాలు ఏ విధంగా వాళ్ళకున్న అవసరం ప్రకారంగా వాళ్ళు వాడుకుంటారు కాబట్టి అవన్నిటిని కూడా కేంద్రం నుంచి తొలగించేసి రాష్ట్రాలకు అప్పజెప్పాలని చెప్పి ఎన్నోసార్లు వాళ్ళు చెప్పడం జరిగింది. పార్లమెంట్లో మేము కూడా అంశాన్ని ఎత్తడం జరిగింది, ఇంక్లూడింగ్ రిజర్వేషన్స్ గురించి కూడా. రిజర్వేషన్స్ కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఏదైతుందో పాపులేషన్ డిస్ట్రిబ్యూట్ అయ్యింది. జార్ఖండ్లో మీరు చూస్తే అక్కడ 80% ఎస్టీలే ఉన్నారు. అక్కడ కూడా మీరు ఏదైతుందో రిజర్వేషన్ ఆడ కూడా 10% పెడతా అంటే నడవదు. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి ఉన్నప్పుడు మన దగ్గర ముస్లిం పాపులేషన్ ఏదైతుందో 8 నుంచి 9% ఉండేది. కానీ ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇది Nizam ruled place కాబట్టి 12% ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు. ఆ శాతం ప్రకారమే రిజర్వేషన్స్ ఆ రాష్ట్రాలు చేసుకునే అవసరం ఉన్నది. అంతేకాకుండా ఎస్టీలు ఏదైతే ఉన్నారో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 6% ఉండేది, కానీ ఇప్పుడు 9% అయింది విభజించిన తర్వాత. ఎందుకంటే లంబాడీ అనే వాళ్ళు ఎస్టీలు అందరూ కూడా తెలంగాణలో ఎక్కువ ఉన్నారు, ఆంధ్రాలో లేరు. కాబట్టి ఆ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా ముఖ్యంగా రాష్ట్రాలకు వదిలిపెట్టాలని చెప్పి మేము కోరడం జరిగింది. అంతేకాకుండా ఎడ్యుకేషన్ పరంగా కేరళలో 100% ఎడ్యుకేషన్ ఉన్నది.
కానీ అక్కడ మేము ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన ఫండ్సే కేరళలో ఇస్తామంటే అది కుదరదు. ఎందుకంటే వాళ్లకు ఎడ్యుకేషన్ మీద పైసలు అవసరం లేదు, వాళ్ళకి హెల్త్ మీద అవసరం ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో లిటరసీ రేటు తక్కువ ఉన్నది, ఇక్కడ ఎక్కువ కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మేము మొదటి నుంచి చెప్పడం జరుగుతుంది, కేసీఆర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది, except defence, external affairs, internal affairs మాత్రము కేంద్రం పెట్టుకొని తత్తిమే అన్నీ కూడా రాష్ట్రాలకు వదిలిపెట్టాలని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. మొన్న త్రిబుల్ తలాక్ మీద కూడా మాట్లాడుకుంటా అసలు వాళ్ళు చట్టం చేయాల్సిన అవసరం ఏమున్నదని చెప్పి నేను అడుగుతున్నా. మన భారతదేశంలో షరియా లా అనేది ఒకటి ఉన్నది, ముస్లిం లా. ఆ లా ప్రకారంగా దాని ప్రకారంగా వాళ్ళది ఏదైతే కానూన్ ఉన్నదో దాని వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఈ రిలీజియస్ మ్యాటర్లలో కూడా కోర్టులు ఇంటర్ఫియరం కావడం, పార్లమెంట్ ఇంటర్ఫియరం కావడం అనేది కూడా చాలా తప్పని చెప్పి కూడా మేము ఆ రోజు ఆబ్జెక్షన్ పెట్టడం జరిగింది. ఇవాళ 10% ఈబీసీకి ఇవ్వడం జరిగింది. అసలు ఈబీసీ అనే వర్డ్ ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ అనేది ఎందుకు అసలు వచ్చిందని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎస్సీలు ఎస్టీలు అంటే ఆనాడు వాళ్ళు వెనుకబడ దాంట్లో పుట్టారు కాబట్టి, వెనుకబడి జాతిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్లకు ఈ అప్పర్ క్లాస్ వాళ్ళతో నుంచి కూడా వాళ్ళు పోటీ చేయలేకపోతున్నారు కాబట్టి వాళ్ళకు ఒక రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అనే అంశాన్ని భారతదేశంలో ఈ కొత్త వర్డ్ రావాల్సిన అవసరం ఏమున్నది? ఒక కాలాన్ని మీరు అందరు చూస్తే భారతదేశాన్ని సోనేకి చిడియా అందరు, సోనేకి చిడియా, పెద్ద పెద్ద వేరే వేరే దేశాల నుంచి అందరూ కూడా వచ్చి ఈ మన భారతదేశాన్ని లూటీ చేసిర్రు, మన దగ్గర ఉన్న సంపదను తీసుకొని పోయిండ్రు. అయినా కానీ ఎన్నో సంవత్సరాలు మనం అందరం కూడా ప్రతి మనిషి చేతిలో, ప్రతి మనిషి చేతికి పని ఉండేది, ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బాగుండేవారు. కానీ ఎప్పటి నుంచి అయితే ఈ కాంగ్రెస్, ఈ బీజేపీ పాలన ఎప్పటి నుంచి అయితే వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళు ప్రజల ప్రగతి వదిలిపెట్టిండ్రు, ప్రజలకు ఏం చేయాలనేది వదిలిపెట్టిండ్రు. ఎప్పుడైనా కానీ ఇవాళ గత 5 సంవత్సరాలు మనం చూస్తే పార్లమెంట్లో మేము కూర్చొని చూస్తే ఇక్కడ నుంచేమో వాళ్ళు మీరు అగాస్టా మీద పైసలు తిన్నారని చెప్పి వాళ్ళ మీద బ్లేమ్ వేస్తారు, వీళ్ళేమో రాఫల్ మీద మీరు పైసలు తిన్నారని చెప్పి వాళ్ళు చేస్తారు. కామన్ మ్యాన్కు అసలు రాఫల్ గురించి కానీ అగస్టా గురించి కానీ ఏమి వాళ్ళకు అవసరం అని చెప్పి అడుగుతున్నా. ఇవాళ ఈ రెండు రాజ్యాలు ఏవైతున్నాయో 70 సంవత్సరాలు మనకు వచ్చిన ఇండిపెండెన్స్లో ప్రజల ప్రగతి మీద ఒకవేళ వాళ్ళు చూస్తుంటే ఇవాళ అసలు ఈ ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ అనే సెక్షన్ వచ్చేదా అని చెప్పి నేను అడుగుతున్నా. దానికి మళ్ళీ నేను 10% రిజర్వేషన్ ఇచ్చామని చెప్పి పెద్దలు గొప్పలు చెప్పుకుంటూ ఓట్లు దండుకోవడానికి చేస్తున్నారని చెప్పి నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తున్నా. ఇటువంటి అన్నిటిని కూడా పక్కకు పెట్టి తెలంగాణ నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరు నేను తెలియజేస్తున్నా. దేశవ్యాప్తంగా ఎక్కడ లేని ఏ విధంగా అయినా కానీ చిన్న రాష్ట్రంగా 4.5 సంవత్సరాలనే ఆభరించిన ఈ తెలంగాణ భారతదేశానికే కాదు ప్రపంచానికే ఒక మైల్ స్టోన్గా ఓ ప్రగతి బాటలో ఏ విధంగా వెళ్ళాలనేది ఇవాళ నేర్పిందని చెప్పి మీ అందరు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే 24 గంటల కరెంటు ఇంటికి కానీ ఫ్యాక్టరీలకు కానీ అగ్రికల్చర్ కానీ ఎవరైనా ఇస్తున్నారంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రమే. ఏ రాష్ట్రాలలో చూసుకున్నా కానీ 200, 500 రూపాయల పెన్షన్లు ఇస్తున్నారు. కానీ ఏప్రిల్ నుంచి ఈ Telangana government next financial budget sanction కాగానే 2000 పోతే వాళ్ళ కుటుంబాన్ని చూసుకునేవాడు కూడా ఇవ్వలేరు. అటువంటిది ఇవాళ కేసీఆర్ గారు 2000 రూపాయలు 2000 పైన ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ప్రీమియం ఏదైతుందో గవర్నమెంటే కడుతూ ఒక ఇమ్మీడియట్గా ఒక ఎవరికన్నా ఏదన్నా జరిగినా కానీ ఏదన్నా హాని జరిగినా కానీ వారికి వారం రోజులోనే ఇన్సూరెన్స్ వచ్చే విధంగా కూడా ఇవన్నీ కూడా 5 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి అందే విధంగా కూడా మనం చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్రాక్టికల్గా జరుగుతున్న అభివృద్ధి అని చెప్పి మీ అందరినీ నేను తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్రం అంటేనే ఇవాళ అభివృద్ధి పథకం వైపు వెళ్తున్నది. దానికి చిన్న ఎగ్జాంపుల్, 4.5 సంవత్సరాల కింద 31 లక్షల టన్నుల ప్యాడీ తెలంగాణ పండించేది. ఇవాళ మనము 4.5 సంవత్సరాలలో 67 లక్షల మెట్రిక్ టన్ను ప్యాడీ ఇవాళ మనం బియ్యం మనం పండిస్తున్నామంటే ఆ ప్రగతికి మీరు చూడండి. Where there is agriculture there is culture అని చెప్పి అనడం జరుగుతుంది. పాలమూరు జిల్లాలోనే 1,00,000 ఎకరాలు సాగైతున్న పాలమూరు జిల్లా 67 సంవత్సరాలు 1,00,000 ఎకరాలు సాగైతే ఇవాళ దాదాపు మనం 8.5 లక్షల ఎకరాలు మనం సాగు చేసుకుంటున్నాం.
నిన్ననే మీరు అందరు కూడా చూడడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా మన సొంత జిల్లా వాళ్ళు, అంటే మన రైతాంగానికి శత్రువులుగా మారి మన ప్రగతిని ఆపటానికి చేసిన వాళ్ళవన్నీ ప్రయత్నాలన్నిటిని కూడా ఒమ్ము చేస్తూ నిన్న మనకు పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ మీద కూడా క్లియరెన్స్ 2 కూడా మనకు అందడం జరిగిందని చెప్పి మీ అందరిని నేను తెలియజేస్తున్నా. అంటే క్లియరెన్స్ 1 మీద మనకు కొన్ని రైడర్స్ పెట్టారు. ఆ రోజు ఫారెస్ట్ ల్యాండ్లో 205 ఎకరాల భూమి ఏదైతుందో మనదున్నా కానీ మీరు దీన్ని నోటిఫై చేయలేదు, చేయలేదని చెప్పడంతో దాని మీద మనకు ఒక ఫైన్ వేయడం జరిగింది 8 కోట్ల రూపాయలు. దాని మీద ఆ రోజు పనిచేసిన అధికారిని మార్చాలని చెప్పడం జరిగింది. దాన్ని కూడా మనం ఇమీడియట్గా యాక్షన్స్ అన్నిటిని కూడా ఇమీడియట్ తీసుకొని నిన్న మనకు క్లియరెన్స్ నెంబర్ 2 కూడా రావడం జరిగిందని చెప్పి కూడా మీ అందరినీ తెలియజేస్తున్నా. దాంతో ఇక ప్రగతి ఆగదు. ప్రగతి మళ్ళీ Palamuru lift irrigation Narlapalli village దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఉదండాపురం దాకా ఏదైతే పని స్టార్ట్ అవుతుందో మనం టేకప్ చేస్తున్నామో అది అతి త్వరలో దాన్ని అన్నింటిని కూడా పూర్తి చేసి దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ లక్ష్మీదేవిపల్లి దాకా కూడా కేసీఆర్ గారు ఇచ్చిన మాట ప్రకారంగా షాద్నగర్లో ఉన్న మొత్తం హయ్యెస్ట్ పీక్ లెవెల్, మన భారతదేశంలో ఉన్న ప్లాటో హయ్యెస్ట్ పీక్ లెవెల్ ఏదైతే ఉందో లక్ష్మీదేవిపల్లిలో, అక్కడ కూడా మనం రిజర్వాయర్ కట్టి దాదాపు 25 లక్షల ఎకరాలను మనం పాలమూరు జిల్లాలో పంట పండించుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరినీ తెలియజేస్తున్నాం. ఇప్పటికే మహబూబ్ నగర్ జిల్లా ఏదైతుందో దాని రెవెన్యూ కూడా పెరిగిన సంగతి మీరు అందరు చూస్తూనే ఉన్నారు. రెవెన్యూ పెరగడానికి కారణం మొట్టమొదటి ఏదైతుందో అగ్రికల్చరు. ఆ అగ్రికల్చర్ బేస్గా మనం చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ మల్టీనేషనల్ కంపెనీస్ కూడా మన దగ్గరికి వస్తున్నాయి. మన దగ్గర ఇవాళ సిఎంఆర్ మాల్ కానీ, రిలయన్స్ డిజిటల్ కానీ, అదేవిధంగా బాలాజీ ఎలక్ట్రానిక్స్ కానీ, ఇటువంటి పెద్ద పెద్ద సంస్థలు, డీమార్ట్ కానీ, ఇవంటి పెద్ద సంస్థలన్నింటిని కూడా మనం ఇవాళ మహబూబ్ నగర్లో చూడడం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాలు మహబూబ్ నగర్ జిల్లా వెనుకబడ్డ జిల్లా, వలసల జిల్లా, గరీబ్ జిల్లా అని చెప్పి అనేవారు. కానీ ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాలో కూడా స్తోమత పెరిగింది. ప్రజలందరూ కూడా ఏదైతుందో ఆర్థిక విధానంగా వాళ్ళందరూ కూడా సంతోషంగా ఈ మాల్స్లలో అన్నింటిలో కూడా షాపింగ్లు చేస్తున్న దాని ద్వారానే మనకు అర్థమైపోతుంది వాళ్ళ ఆర్థిక విధానం ఏ విధంగా పెరిగిందని చెప్పి. అంతేకా ఇంకా ఎక్కడైతే ఏ విధంగా అయితే మనం CCI centre తెచ్చుకున్నామో, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అసలు మొత్తం తెలంగాణలోనే ఒక్కటే ఉండేది వరంగల్లో. మొత్తం రైతాంగం అంతా కూడా ఏదైతుందో వరంగల్కి పోయి వాళ్ళ కాటన్ ఉన్న కాటన్ అన్నిటిని కూడా అక్కడికి పోయి వాళ్ళు అమ్ముకోవాల్సిన అవసరం ఉంటుండే, వాళ్ళు చెక్సులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుండే, అక్కడ 4-4 రోజులు 5-5 రోజులు బస చేయాల్సిన అవసరం ఉంటుండే. కానీ మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పోరాడి CCI సెంటర్ను కూడా మహబూబ్నగర్లో తెచ్చుకోవడంతో ఇక్కడ నల్గొండ, గద్వాల జిల్లా, వనపర్తి ఇవన్నిటి కూడా, రంగారెడ్డి జిల్లా ఇవన్నిటి కూడా దగ్గర అయిపోయి అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మహబూబ్ నగర్ రెవెన్యూని పెంచుతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, పాస్పోర్ట్ సెంటర్ మీరు అందరు చూశారు. పాస్పోర్ట్ సెంటర్ కూడా ఇంతకుముందు హైదరాబాద్కు పోయేవారు అందరూ, బ్రోకర్ల చేతిలో వాళ్ళు దగాబడేవాళ్ళు, 3-3 రోజులు 4-4 రోజులు అక్కడ ఉండేవారు. కానీ ఇవాళ మహబూబ్ నగర్లోనే మనం పాస్పోర్టు కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరికైనా కానీ ఇక్కడ పోయి ఇక్కడనే అప్లికేషన్, ఇక్కడనే వెరిఫికేషన్, ఇక్కడనే పాస్పోర్ట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి అటువంటి దానికి కూడా చుట్టుపక్కల ఉన్న జిల్లా ప్రజలందరూ కూడా ఇక్కడికి రావడంతో మహబూబ్ నగర్ రెవెన్యూ పెరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఆల్రెడీ మనం ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్నా అక్కడ జడ్చర్ల నుంచి మన దాదాపు మర్కల్ దాకా యూనివర్సిటీ దాకా డబల్ రోడ్ ఏదైతే ఉందో బ్యూటిఫుల్. అంటే మన అప్రోచ్ కూడా బాగలేదు. అప్రోచ్ కూడా మీరు చూస్తే చాలా గుంతలు ఉన్నాయి, చాలా కంజెస్టెడ్గా ఉన్నాయి, డ్రైన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నిటిని కాకుండా అందమైన రోడ్డు మనం ఏదైతుందో అతి త్వరలోనే, అంటే 6వ తారీఖు నాడు, ఈ నెల 6వ తారీఖు, అది ఫిబ్రవరి 6వ తారీఖు నాడు అది టెండర్ కూడా పూర్తి అవుతుంది. అతి త్వరలోనే ఆ రోడ్డు కూడా approach road, once approach road కూడా మనకు పెరిగితే మహబూబ్నగర్ జిల్లాకు అందం. కలెక్టర్ ఆఫీస్ మీదకి వెళ్ళిపోతుంటే ఇక్కడ ఉన్న వ్యవస్థ అంతా కూడా చూసి చాలామంది కూడా బిజినెస్ వాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ రావడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నా. అంతేకాకుండా డబ్లింగ్ ఆఫ్ ఏదైతే ట్రైన్ ఉందో ఆ ట్రైన్ పనులు కూడా చాలా వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. మళ్ళొక్కసారి కూడా మనందరం ఇన్స్పెక్షన్ చేద్దాం, దాన్ని ఇన్స్పెక్షన్ చేద్దాం. ఆల్మోస్ట్ డెమో ట్రైను వాళ్ళందరూ డ్యూటీపల్లి నుంచి మహబూబ్నగర్ దాకా డెమో ట్రైన్ కూడా ఆల్మోస్ట్ రెడీ అవుతున్నది. కాబట్టి దాని మీద కూడా అందరం కూడా పోయి దాన్ని ఇన్స్పెక్ట్ చేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్లో ఉన్న ఈ డబలింగ్ని ఎలక్ట్రిఫికేషన్ తోటి ఈ డబలింగ్ జరుగుతుంది. హైదరాబాద్ నుంచి మనం స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ 1 hour 15 minutes 20 మినిట్స్లో మనం మహబూబ్నగర్ చేరడం జరుగుతుంది. దాంతో చాలామంది హైదరాబాద్లో పోయి ప్రాపర్టీ కొనుక్కొని అంత కాస్ట్లీ ఏరియాలో అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. జరుగుతున్న ఉద్యోగాలలో కూడా ఈ ట్రైన్లో మార్నింగ్ వెళ్ళొచ్చు, మళ్ళీ సాయంత్రం రావచ్చు. కాబట్టి ఇటువంటి వసతులు కూడా మనం అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా పనులు జరుగుతూ అభివృద్ధి చేస్తూ ఇంకా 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 కూడా ముందుకెళ్తాం. అదేవిధంగా కేంద్రంలో కూడా తెలంగాణకు రావాల్సిన ఏ విధంగా ఏఐఎం కానీ, ట్రిపుల్ IT కానీ, లేకపోతే మనకు కావాల్సిన ప్రతి జిల్లాకు రావాల్సిన నవోదయ కేంద్రీయ విద్యాలయ ఇవన్నిటిని కూడా సాధిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రానికి ఉన్న అంశాలన్నింటిని కూడా యాజ్ ఏ ఫ్లోర్ లీడర్గా పార్లమెంట్లో లేవనెత్తి రాష్ట్రానికి రావాల్సిన బైసన్ గ్రౌండ్ కానీ, మన సెక్రటరియట్ బిల్డింగ్ కోసం కావాల్సిన బిల్డింగ్ కానీ అవన్నిటిని కూడా తీసుకొచ్చడానికి కూడా మేమందరం కూడా ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తూ, కాబట్టి పోయినసారి కూడా మేము రవిశంకర్ ప్రసాద్ IT minister గారిని కలిసి దాన్ని చేయాలని చెప్పి కోరడం జరిగింది. అందుకే మేము ఏమంటున్నామంటే ఇప్పటికి కూడా బీజేపీ ప్రభుత్వము వచ్చింది ఖాళీ మాటలు చెప్పడానికే కానీ ఇవాళ దాకా కూడా తెలంగాణకు ఏది కూడా ఎక్కువ వాళ్ళు ఇచ్చింది మాకు ఏం లేదు. ఏదున్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మేము పోరాడి హైకోర్టు మేము తెచ్చుకున్నాం, పోరాడే తెచ్చుకున్నాం ఉద్యమం మేము. ఎందుకంటే మొదటి నుంచి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము అందరం ఉద్యమకారులం కాబట్టి ఆ ఉద్యమ స్పిరిటే మాకు కూడా పార్లమెంట్లో అవసరం పడ్డది. ఏదున్నా కానీ దాన్ని తీసుకురావడానికి ఇప్పుడు ఎయిమ్స్ ఉన్నది, ఎయిమ్స్ కూడా మేము పోరాడితేనే మేము తెచ్చుకున్నాం. హౌస్లో పోరాడి తీసుకొని ఆయనతోటి వాగ్దానం చేయించుకొని, జైట్లీ గారితో వాగ్దానం చేయించుకొని తీసుకురావడం జరిగింది. అట్లా ఇంకా ఐటీఐఆర్ కానీ, ట్రైబల్ యూనివర్సిటీ కానీ ఇవన్నిటిని కూడా ఏవైతున్నాయో ఇప్పటిదాకా మాటలే ఉన్నాయి కానీ వాళ్ళ చేతల ప్రభుత్వము కాదు అని చెప్పి మేము స్వచ్ఛ చెప్తున్నాం. ఎందుకంటే compare to Telangana state, Telangana స్టేట్లో అల్చిపోయేంత వరకు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ మేము చెప్పగలుగుతాం. అల్చిపోయేంత వరకు ఈ స్కీమ్ చేసాం, సన్న బియ్యం తీసుకొచ్చాం, గురుకులు తీసుకొచ్చాం, 24 అవర్ కరెంటు తీసుకొచ్చాం, రైతు బంధు తీసుకొచ్చాం, ఇన్సూరెన్స్ తీసుకొచ్చాం అని చెప్పి అలసిపోయే వరకు కూడా చేస్తున్నా. ఇవాళ కూడా నేను బీజేపీని ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, మీరు ఇప్పటిదాకా చేసిన ఒక్క ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ రైతులకు కానీ కామన్ మ్యాన్కి కానీ పనికొచ్చే ఏ ఒక్క పనినైనా మీరు చేశారో మాకు ఎత్తి చూపించండి అని చెప్పి కోరుతున్నా. నా అజంప్షన్స్ ప్రకారం తప్పకుండా పని చేసే రీజనల్ పార్టీలకే ప్రజలందరూ కూడా ఓట్లు వేస్తారని చెప్పే నమ్మకం నాకుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. Regional parties will play a key role in the next government 2019. కానీ ఇప్పటికున్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నత్తనడక నడుస్తున్నది, ప్రజల కోసం పని చేయట్లేదు, ఖాళీ భాషణల కాడికే వాళ్ళు స్థిమితమైపోయిందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. నేషనల్ పార్టీస్ రోల్ అయిపోయిందని చెప్పి మీ అందరూ నేను తెలియజేస్తున్నాను. ఇంత ఆమె ఏం చెప్పింది, నేను మా అమ్మకు నా అన్నకి ఇద్దరికి మాత్రం నేను ప్రచారం చేసిన, ఈసారి యూపీకి చేస్తానన్నది, అది కూడా సగం యూపీ కాడి.
సగం యూపీ.
దాంతో ఏమి ప్రభావం పడుతుందో నాకైతే అర్థమవుతలేదు.
అర్థమైందా? So today work is the only ప్రజలకు కావాల్సింది ఏంటంటే పని చేసే ప్రభుత్వం కావాలి, పని చేసే నాయకుడు కావాలి. గ్లామర్ కానీ లేకపోతే దాని కుటుంబ పాలన కానీ స్వస్తి ఆల్రెడీ ప్రజలు చెప్పిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం, జార్జ్ ఫర్నాండెస్ గారు ఒక పెద్ద లీడర్. ఈ యూనియన్ లేబర్ యూనియన్ లీడర్గా ఉంటూ బాంబేలో ఎన్నో దీంట్లో పనిచేసుకుంటూ చాలామంది బీద వాళ్ళ కోసం, కార్మికుల కోసం పోరాడి చేసి ఒక సామాన్యమైన జీవితం గడుపుతూ ఆయనతో పాటు పనిచేసే అవకాశం నాకు దొరికింది. ఆయన 1999 నుంచి 2004 దాకా డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారితో పాటు నేను ఎన్నో సందర్భాల్లో, ఎందుకంటే నేను డిఫెన్స్ కమిటీలో ఉన్నాను కాబట్టి వారితో చర్చించడం జరిగింది. ఆయన చాలా సింపుల్ మ్యాను. ఒక పైజామా, ఒక కుర్తా, ఒక సంచి, సంకలో ఒక సంచి వేసుకొని, బస్తా వేసుకొని ఆయన ఏదైతుందో ఆయన జీవితం గడిపిన మనిషి. చాలా ప్రిన్సిపల్డ్ గల మనిషి, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏడ లాలూచిపడ్డ మనిషి కాదు. అటువంటి మనిషి ఇవాళ మన మధ్యలో లేనందుకు నేనే కాదు మొత్తం భారతదేశం కూడా చింతిస్తుందని చెప్పి నేను చేస్తూ వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తున్నాను.